KV Praja properties, Proddatur. Phone 9866417816 5. మన ప్రొద్దుటూరు రామేశ్వరం మునయ్య స్వామి దేవాలయం ఆపోజిట్ సందులో తూర్పు పడమర ముఖం రెండు రస్తాలు ఉన్న ఇల్లు. 3 సెంట్లు స్థలంలో తూర్పు పడమర ముఖం వెడల్పు 26 x 50 పొడవు అమ్మకానికి సిద్ధంగా ఉన్నది. 35 లక్షలు చెప్తున్నారు. ఇల్లు మీకు నచ్చితే ధర కొద్దిగా తగ్గిస్తారు. మీ ప్రాపర్టీ అమ్మకం కొనుగోలు చేస్తున్నారా? మాకు తెలపండి. మీ నమ్మకం మా బాధ్యత. ఫోన్ 9866417816. అమ్మగలం, ఇప్పించగలం. మేము మీకు విల్లాలు, ఇల్లు, ఇంటి స్థలాలు, ప్లాట్లు, భూములు, తోటలు మేము మీకు ఇప్పించగలము.